ఉన్నవ గ్రామ శివార్లో అక్రమంగా తరలిస్తున్న 918 మద్యం సీసాలు స్వాధీనం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గం ఎడ్లపాడు మండలంలోని ఉన్నవ గ్రామ శివార్లో అనధికారికంగా ఆటోలో తరలిస్తున్న 918 మద్యం సీసాలను ఫ్లయింగ్ స్క్వాడ్ ఇన్ఛార్జ్ తులసిదాసు స్వాధీనం చేసుకున్నట్లుగా శుక్రవారం సాయంత్రం 4 గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. ఆటో డ్రైవర్ను అదుపులో తీసుకుని స్టేషన్కు తరలించినట్లుగా ఆయన తెలియజేశారు. ఎస్ఐ శామ్యుల్ రాజీవ్ కుమార్ అతనిపై కేసు నమోదు చేసి చిలకలూరిపేట కోర్టులో హాజరుపరిచినట్లుగా ఆయన తెలియపరిచారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గ్రామాలలో పటిష్టమైన నిఘా ఏర్పాటు చేసినట్లుగా ఆయన పేర్కొన్నారు. అలానే ఎవరైనా అక్రమంగా మద్యం తరలించినా, నాటుసారాయి తయారు చేసినా, అక్రమంగా నగ తరలించినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.